అవునా చెప్పలా అసలు మీరు సన్నగా చక్కగా ఈ రోజుకి ఎలా అసలు ఎక్కడ పరిచయం మీది నేను ఇంటర్ నుంచి నేను చిన్నప్పటి నుంచి సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే నేను మా డాడీని వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అన్నట్లు అనమాట సో ఇంటర్లో ఉన్నప్పుడే క్లాసెస్ చెప్పేదాన్ని నేను రైల్వే స్టేట్ సెకండ్ ర్యాంక్ ఆర్ఆర్బి సో జాబ్ వచ్చిందనమాట సో ట్రైనింగ్ కోసం హైదరాబాద్ ఓకే సో ట్రైనింగ్ తీసుకుంటున్నప్పుడు డాడీకి ఎక్కువ ఇబ్బంది అవ్వకూడదు అని చెప్పి క్లాసెస్ తీసుకునేదాన్ని సో మా హస్బెండ్ వాళ్ళ కజిన్ వాళ్ళ డాటర్ నా దగ్గర క్లాసెస్ కూర్చేదనమాట ఈ రోజు తన్ని తీసుకెళ్ళడానికి మా హస్బెండ్ వచ్చి చూసి నన్నే చేసుకుంటే నన్నే చేసుకుంటాను కూర్చున్నారు ఎవరు ఫస్ట్ ప్రపోజ్ ఆయనే చేస్తారు ఆబ్వియస్లీ నచ్చేవి కావు అసలు ఓకే అస్సలు నచ్చేవి కావు కాకపోతే ఏంటంటే నేను అందానికి ఇంపార్టెన్స్ అస్సలు ఇవ్వనండి అస్సలు అందానికి ఇంపార్టెన్స్ ఇవ్వను ఇవాళ ఉంటుందరైపోతుంది అది ఇప్పుడు ఇవాళ మా ఆయన తిరుపతి లడ్డులా ఉండొచ్చు వన్ ఇయర్ తర్వాత నేను అవ్వచ్చు సో నేను ముద్దుగా పిలుచుకుంటాను తిరుపతి సో అందానికి అస్సలు ఇంపార్టెన్స్ ఇవ్వను ఆయన నేచర్ ఎలా అంటే నేను ఇప్పటివరకు అలాంటి ఒక జెంట్ అంటే ఒక మగవాళ్ళలో అంద చాలా రేర్గా ఉంటారు అంటే ఒక భార్య ఎమోషన్స్ని అర్థం చేసుకుంటూ లైక్ నాకు ఎలా కావాలో అలా నాకు ఏం కంఫర్ట్స్ కావాలో నాకంటే ముందు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పటివరకు చెక్ పోస్ట్లోకి వెళ్ళాలి నాకంటే ముందు స్టడీ చేసేస్తారు ఇక్కడ నేను ఏమైనా ఇబ్బంది పడతానా దారిలో ఏమైనా ఉంటాయా అనేసి ఆ నువ్వు వెళ్ళు అంట అంత కేరింగ్ కంఫర్ట్ చూస్తారు సో ఇప్పుడు అనిపిస్తుంది నా సెలక్షన్ తప్పకాలేదు ఆయన ప్రపోజ్ చేసిన వెంటనే ఓకే చెప్పేశాను నో ప్రాబ్లం ఇంట్లో ఏం ప్రాబ్లం కాల అయ్యాయి అవుతాయి ఆబ్వియస్లీ అవుతాయి సో నేను పెరిగిన వాతావరణానికి ప్రకారం అంటే మాది అగ్రహారం సో అమ్మమ్మలు వాళ్ళందరూ మాట్లాడుకోవడం ఏంటంటే పెళ్ళైన తర్వాత ఆడపిల్లకి అత్తగారు వెళ్ళే మొత్తం అత్తగారు మామగారే సర్వస్వం పెళ్ళైన తర్వాత అటే ఉండాలి అనేవి విని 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 ఉన్నాను కాబట్టి ఇటే బెండ్ అయ్యాను అంటే పిల్లోడు తల్లిదండ్రులని చూసుకోవాలి బాధ్యత ఆడపిల్లని అత్తగారి వాళ్ళు మామగారిని చూసుకునే బాధ్యత నాది సో రెండు పడవల మీద కాలు పెట్టకూడదు లవ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఎందుకంటే అది ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అది ఎందువల్ల అనేది కొంచెం ఫేస్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది తెలుస్తుంది ఆ మెచ్యూరిటీ కూడా రావాలి అంత చెప్పినా అర్థం కాదు సో అందుకని ఒక పడవను వదిలేయాలి అనుకుంటున్నప్పుడు మన హిందూ ధర్మం ప్రకారం నా బాధ్యత ఏంటి సో ఇటు మొగ్గి అటు బాధ అనిపించట్లా బాధ అనిపించ అనిపిస్తుంది కొన్ని కొన్ని సందర్భాల్లో ఎందుకు అనిపించదు కదా కానీ ఆ బాధని చెప్పానుగా రీప్లేస్ చేసేశారు మా హస్బెండ్ ఎట్లా అంటే వాళ్ళ వాళ్ళ మేనమామ ఉంటారు సొంత మేనమామ పెళ్ళైన వెంటనే వాళ్ళని దత్త తీసేసుకున్నారు అమ్మ నాన్న అని వాళ్ళదే మా అత్తమ్మ ఒక అమ్మ మా కో సిస్టర్ ఒక అమ్మ ఇంతమంది నన్ను ప్యాంపర్ చేసి చూసుకుంటున్నప్పుడు ఇంత బాగా చూసుకుంటున్నప్పుడు కెరీర్ మీద కాన్సన్ట్రేషన్ చేసాం ఇంకా వెనక్కి తిరిగి చూసుకోలేదు పాప ఇంకా అవన్నీ అవన్నీ పెట్టుకుంటే ముందుకు అవును లైఫ్ ఎలా ఉంటుందో వెళ్ళాలి అంతే దట్స్ వండర్ఫుల్ కానీ అప్పటి నుంచి వీణలో మీకు బాగా అనుభవం ఉంది యాక్చువల్లీ చిన్నప్పటి నుంచే కానీ ఎక్కువ అవేర్నెస్ వచ్చింది ప్రజల్లో శ్రీవాణి వీణ వాయిస్తారు లేదంటే ఇప్పుడు ఎన్ని మూవీస్కి చేశారు ఆ లిస్ట్ మనం నెక్స్ట్ క్వశ్చన్లో తీసుకుందాం ఇప్పుడు ఈ ఇంత సచ్చి గ్యాప్ ఎందుకు వచ్చింది స్టార్టింగ్ నుంచి మీకు విద్య అయితే మీలో ఉంది అవును కానీ ఈ ఇంత గ్యాప్ ఎందుకు వచ్చింది మీ ఉద్దేశం మంచి క్వశ్చన్ ఇది గ్యాప్ ఎందుకు వచ్చింది అని అంటే మనం ఏదైనా ఒక విద్య స్టార్ట్ చేసినప్పుడు సరస్వతి అమ్మవారికే మొక్కుతాం ఆమె చేతిలో ఉండే వీణకి చాలా గౌరవం ఇస్తాం ప్రాక్టికల్గా చూస్తే ఈ వీణని డైరెక్ట్గా చూస్తే పర్సంటేజ్ ఎంత నేను చెప్పలేను కానీ చాలామంది పీపుల్ ఒక బ్రహ్మ పదార్థాన్ని చూసినట్లు అమ్మో అది మనకు అర్థం కాదురా అదేదో ఇన్స్ట్రుమెంట్ ముట్టుకోవాలంటే కూడా ఏదో కత్తినో చాకునో ముట్టుకోవాలన్నట్టుగా ఫీల్ అవుతారు అవునా కదా అవును సో అదేంటో బ్రహ్మ పదార్థం దానివల్ల ఏమైపోతుందంటే అంతరించిపోతుంది ఆల్మోస్ట్ అంతరించిపోతుంది నేను ఒక టూ థౌజండ్ ఎయిట్లోనేమో ఒక రియాలిటీ ఒక సెలబ్రేషన్స్ మనం ఇప్పుడు చూడండి వినాయక చవితికి అప్పుడు స్పెషల్ ఎపిసోడ్స్ పెట్టారు కదా ఒక పెద్ద ఛానల్లో స్పెషల్ ఎపిసోడ్ పెట్టినప్పుడు అందరూ తల యాక్టివిటీ చేస్తున్నారు నేనేం చేస్తాను వీణ వహిస్తానని చెప్పాను సో డైరెక్టర్ గారు కూడా నా మీద అప్పటికే ఆయన పాపం సుముఖ విముఖంగానే ఏం వీణ ఎవరు వింటారు అనుకుని నా మీద గౌరవంతో సరేనండి మేడం తెచ్చుకోండి అన్నారు అందరూ డాన్సులు చేశారు అవి చేశారు ఇవి చేశారు అప్పటికే సెట్ డి సౌండ్స్ తోటి దద్దరి వెళ్ళిపోయిన టైంలో నేను కూర్చున్నాను వీణ పెట్టుకున్నాను అప్పటికి ఇంకా నాకు మైక్స్ ఎలా సెట్ చేయాలి ఈ ట్రాక్స్ ఏంటి ఈ సౌండ్స్ మీద అంత అవగాహన లేకపోవడం వల్ల వాయిస్తూ ఉంటే అందరూ ఒక్కొక్క వికెట్ పడిపోతుంది అమ్మ ఇప్పుడు ఎప్పుడు ఆపేస్తున్నాను కొంతమంది నా మీద ప్రేమతో కొంచెం ఇలా అనేవాళ్ళు కొంతమంది వాళ్ళ మొహాలన్నీ నాకు అర్థం ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదని ఆపేశాను అలాంటివి ఎన్ని ఫేస్ చేశాను నేనైతే అసలు ఇంట్రెస్ట్ ఏ ఉండేది కదా ఎవరికి వీణ అంటే ఎవరు వింటారు వింటే కదా మనం వాయిస్తాము అందువల్ల నేనే ఏదో డిప్లొమాలు చేసుకోవడము ఇంట్లో వాయించుకోవడము ఆయన దగ్గర వాయించుకోవడము ఏదో ఇంట్లో ఎవరైనా వస్తున్నప్పుడు వాయించుకోవడం ఇంతే ఎవరైనా ఎంకరేజ్ చేస్తే వాయిస్తాము పిల్లలు కూడా మీరు నమ్మరు ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ కూడా ఎవరినైనా పిలిచి ఎవరైపు వాయిస్తా ఉంటే చే ఇది ముసలాళ్ళు వాయిస్తారు నేను కీబోర్డ్ వాయిస్తానని కూడా గిటార్ వాయిస్తానని వాడు అయ్యయ్యో ఏంటిది అని నో మా తోటే ఏందండి ఇది ఎన్నేళ్ళు కష్టపడి ప్రాక్టీస్ చేశాను ఇంతేనా అంటే అప్పుడు మా హస్బెండ్ చెప్పారు వీణ అనేది నా దృష్టిలో కూడా బాబాయ్ చాలా కష్టమైనది ఆ ఫీలింగ్ పోగొట్టే అంటే సింప్లిఫై చేయి వాళ్ళకి అర్థం కానిది వాయిస్తే కదా వాళ్ళు భయపడతారు వాళ్ళకి అర్థమైంది వాయించు అనే వరకల్లా అప్పుడు ఒక థాట్ వచ్చి సినిమా పాటలు అంటే ఇక్కడ ఒకటి నేనేం పెద్ద ఘనకార్యం ఏదో చేశాను కాదు మన పూర్వీకులు అంటే మహానుభావులు చిట్టిబాబు గారు కొనుక్కడు వైజునాథ్ గారు మీరు చూసినట్లయితే వారు కూడా ఇలాంటి ఒక ఎక్స్పెరిమెంటే చేశారు అంటే మధ్య మధ్యలో కచేరీలు చేస్తూ మధ్యలో సినిమా పాటలు వాయించేవారు సో ఇంకా వారు చేసిన ఆ ప్రయత్నాల వల్లే కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఇంకా ఇప్పుడు బతుకున్నాయని అనుకోవాలి అప్పటికి ట్రెండ్కి తగ్గట్టు వాళ్ళు చేశారు వాళ్ళని ఫాలో అవుతూ ఏదో చిన్నగా స్టూడెంట్ని కాబట్టి ఇప్పుడు ట్రెండ్ని అట్రాక్ట్ చేయడానికి కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్లు చేస్తూ నా వీణని నెక్స్ట్ జనరేషన్కి తగ్గట్టుగా మేకప్ చేసి మీరు ఇప్పుడు చూసినట్లయితే నా వీణలు చాలా స్టైలిష్గా ఉంటాయి అదో నెక్స్ట్ జనరేషన్ అట్రాక్ట్ చేయడానికి చేసిన ప్రయత్నాల్లో ఓకే కొంచెం సక్సెస్ అయ్యాను సోషల్ మీడియా పుణ్యం ఓకే సో అంటే వరల్డ్ రికార్డ్ కూడా వచ్చినట్టుంది అంటే ఏ పాయింట్లో వచ్చింది మ్యూజ్కి అర్థం అని ఇక్కడ నాకు మభుషేక్ అని నాకు వీణలు తయారు చేస్తారు ఆయన కూడా ఎట్లా అంటే నార్మల్గా వీణలు చేసేసామా మేళలు చేసేసామనే టైప్ కాదు ఆయన ఏదో సాధించాలి సీఎం నాకు తగ్గడా ఆయన ఆయన కూడా ఒకసారి ఒక చిన్న వీణ చేసి తీసుకొచ్చారు అమ్మా ఇది షోకేస్ లో పెట్టేది కాదు నేను ఇది తయారు చేశాను మీరు వాయించవచ్చు అన్నారు కానీ మీరు నమ్మరు ఆ చిన్న వీణ మీద వాయించడం అనేది ఆ పెద్ద గొప్ప ఇంట్లో అనుకుంటారు జనాలు ఎంత కష్టం అంటే సర్టెన్ వరకే మీకు వేలు వెళ్తుంది తారాస్థాయికి వేలు వెళ్ళవు అక్కడ పట్టనే పట్టవు వేళ్ళు శృతులు చేయలేము అలాంటిది దాని మీద వెస్ట్రన్ క్లాసికల్ సెమీ క్లాసికల్ హిందీ తెలుగు అలా కొన్ని ఐటమ్స్ మీద వీణ వాయించి నేను వరల్డ్ రికార్డ్ చేశాను దాన్ని ఓ ఎన్నాళ్ళు ప్రాక్టీస్ చేశారు దాని మీద అమ్మో దానికి బాగానే చేశాను అంటే ఎన్నాళ్ళు అంటే టైం పీరియడ్ తక్కువే కానీ హార్స్ ఎక్కువ గంటలు ఎక్కువ చేతులు ఇక్కడ అంతా కాయలు కాచిపోయి శృతులు చేస్తుంటే ఫోటో ఒకళ్ళు గిఫ్ట్ కూడా ఇచ్చారు నాకు ఆ వేళ్ళు ఉంటాయి ఇక్కడ అలా శృతి చేసినప్పుడు అవి తిరగక విరడాలు చాలా కష్టమయ్యి సో అవి చాలా దానికి కొంచెం కష్టపడ్డాయి ఒక వీడియో చూసాను మీరు నేను వేళ్ళు కూడా బాగా బ్లాక్గా గా అయిపోయి ఉన్న వీడియో ఒకటి చూసాను ఇప్పుడు ఎలా ఉన్నాయి ఇప్పుడు అలానే ఉంటాయి కొంచెం ఓ మై గా మీకు ఎక్కువ గంటలు ప్రాక్టీస్ చేస్తే వెళ్ళు ఇలా అవుతాయి ఓకే మీ ఆ వారేమలేదా ఈ విషయంలో పాపం ఆయన ఎక్కువగా అయిపోతే ఆయనకి ఏంటంటే ఒక్కొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ప్రౌడు నన్ను చూస్తే అసలు మురిసిపోతారు సో బాగా పెయిన్గా ఫీల్ అయినప్పుడు ఎందుకులే మమ్మీ ఇప్పుడు వద్దులే రేపు వాయించుకుందులే అంటారు ఆయనకు లోపల బాధ ఉంటుంది ఆయన లోపు చెప్పలేరు బయటికి రేపు వాయిద్దు లేదు లే అంటారు కానీ పాపం నేను విననుగా మొండి గట్టాలకే మొండి గట్టాలి కాబట్టి చెప్పడం అనేసరి మధ్య సో మీరు చేసిన ఎక్స్పెరిమెంట్స్ అంటే ఏం చెప్తారు ఇప్పటివరకు ఎక్స్పెరిమెంట్స్ అనేవి నా దృష్టిలో ఎక్స్పెరిమెంట్స్ అని చెప్తాను ఏమో మిగిలిన వాళ్ళు చేశారో లేదో అనేది నాకు తెలియదు నేను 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 చేశాను అనుకునేవి ఏంటంటే టూ వాయిసెస్ చేశాను ఫస్ట్ ఫేస్బుక్ లో పెట్టిన పోస్ట్ అది అంటే టూ థౌసండ్ ఫిఫ్టీన్ వరకు నాకు వాట్సాప్ కూడా లేదు ఓకే అసలు అసలు ఫోన్ అనేది ఏంటంటే మా ఆయనకి ఫోన్ చేయడానికి నెక్స్ట్ డే షూట్ వేరే ఛానల్ నుంచి డైరెక్టర్ ఫోన్ చేయడానికి ఈ రెండిటికి వాడుతారు యాక్సెప్ట్ ఆపర్సి కూడా అంతే యూట్యూబ్ అంటులేందని ఈ రోజు యూట్యూబ్ ఛానల్లో పని చేస్తున్నా గుర్తింపు నిజంగా సో టూ థౌసండ్ ఫిఫ్టీన్లో ఇది స్టార్ట్ చేసినప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మా మేనల్లో ఓకే వాడికి నేను యాంకర్ గా బాగా గొప్ప మా అత్తయ్య మాతయ్య అని అంటారు యుఎస్ ఉంటాడు ఓకే వాడు ఒకరోజు నేను ఇదే డిస్కషన్ లో ఉండి ఇదే మూడ్ ఆఫ్ లో ఉండే టైంలో అంటే దేవుడు మనుషుల్ని పంపిస్తాడు అంటారు కదా అట్లా ఒక వీడియో పంపించాడు ఆమె ఎవరిదో అసలు అంటే లర్నర్ ఆమె ఆ ఏం వాయిస్ కూడా నాకు అర్థం కావట్లేదు అత్తాయ్ నువ్వు అసలు ఈ సాంగ్ ఎలాగైనా ఇలాగ వాయించాలి అత్తాయ్ అది చూడు అన్నాడు ఏం పాట రాయదన్న ఏదో ఏఆర్ రెహమాన్ పాట పంపించాడు అసలు మీరు నమ్మరు దానికి దీనికి పోలికలు లేవు నాకు తెలుసు నేను అంతకంటే బాగా వాయించగలను కాబట్టి వాడికి తెలియదు నేను ఎలా వాయిస్తాను ఎగ్జాక్ట్లీ సో ఏంట్రా ఇది అసలు నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి లేని తేడా తేడా అదే ఎంత బాగా వాయించింది సరే నువ్వు నన్ను డైరెక్ట్ గా అడుగుంట అయిపోయేది ఆమెలాగా వాయించమనడం అనేది ఎందుకు హట్ అయిపోయినప్పుడు వాడి ఐక్యూ లెవెల్ అంతే అంతే సో వాడితో ఒక హాఫ్ అన్ అవర్ ఫైటింగ్ చేసేసి సారీ అత్తాను బాగా హట్ అయినట్టున్నావు అది నన్ను ఎక్కువ ఫీల్ అవకాని చెప్పి ఫోన్ పెట్టేసి శ్రావణమాసం అనుకుంటా మంచి పేరెంట్ వెళ్ళొచ్చని మంచిగా రెడీ అయ్యాయి వీడికి చూపించాలి ఏంటో అని వాడి మీద అదే టూ వాయిసెస్ అదే దళపతి సాంగ్ ఉంటుంది కదా సింగారాల పైరుల ఎస్పీ సార్ ఇంకా జయస్దాస్ సార్ దాన్ని టూ స్ట్రింగ్స్ మీద టూ వాయిసెస్ వచ్చేలాగా జస్ట్ ఫోన్ లోనే రికార్డ్ చేసి అది పోస్ట్ చేయడం కూడా రాదు నాకు మళ్ళీ ఇంట్లో ఎవరో పోస్ట్ చేశారు ఫేస్బుక్ లో పోస్ట్ చేసేసి ఇంట్లో పని చేసుకుంటున్నాను మీరు నమ్మరు ఫిఫ్టీన్ మినిట్స్ లో ఏమో త్రీ థౌసండ్ వ్యూస్ టూ థౌసండ్ ఫిఫ్టీన్ లో త్రీ థౌసండ్ వ్యూస్ అంటే ఒకసారి అర్థం చేసుకోండి మా వాళ్ళు షాక్ హాఫ్ డేలో త్రీ ల్యాక్స్ వ్యూస్ సో ఓహో ఇదేదో బాగుంది సో అప్పుడు అనిపించింది నాకు ఓకే అంటే మనం రీచ్ అవ్వడానికి ఇదొక నా వీణని ప్రమోట్ చేయడానికి నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వడానికి ఇది ఏదో బాగుంది అని చెప్పి చంద్రముఖి సాంగ్ పెట్టాం ఓకే ఆ తర్వాత ఎవరో ఛాలెంజ్ చేశారు నాతో ఏంటి మీరు ఎప్పుడు క్లాసికల్సే వాయిస్తారా వీణ మీద మీరు ఇలాంటి ఫాస్ట్ బీట్లు తీన్మార్లు వాయించలేరా ఎప్పుడు వినా అని మళ్ళీ ఛాలెంజ్ ఎందుకు వాయించలేము వాయిస్తాం అని చెప్పి పెద్ద పులి సాంగ్ అయ్యో అది వైరల్ అంటే వైరల్ ఒకళ్ళు అంటే ఒక ఫైవ్ పర్సెంట్ పీపుల్ అపోజ్ చేసినా పట్టించుకోను ఎందుకంటే ఒక గోల్ మీద ముందుకు వెళ్తున్నప్పుడు ముళ్ళు ఉంటాయి పూలు ఉంటాయి అన్నీ ఉంటాయి వాళ్ళు మేబీ నా ఇంటెన్షన్ వాళ్ళకి అర్థమయ్యి ఉండకపోవచ్చు ఏంటి అనేది సో అదేం పట్టించుకోలేదు నేను ఇప్పుడు ఏంటి పరిస్థితి అంటే మ్యాక్సిమా ఇంటెన్షన్ అర్థమైన ప్రతి ఒక్కళ్ళు సీనియర్ సిటిజన్ ఇంక్లూడింగ్ వాళ్ళే ఎక్కువ తెలుసా ఎంత బ్లెస్ చేస్తారంటే ఏ సాంగ్ వాయించినా నెక్స్ట్ జనరేషన్ని అట్రాక్ట్ చేయాలి అని అంటే అంటే మా హస్బెండ్ చెప్తారు కాలంతో పాటు ముందుకెళ్ళాలి లేదంటే వెనకబడిపోతాం సో అలా వాళ్ళని అట్రాక్ట్ చేయాలి అని అంటే వాయించాలి పాటలే వాయించాలి సో అలా ఇప్పుడేమనిపిస్తుంది స్టార్టింగ్ డేస్ అప్పుడు ఎవరు వినని స్టేజ్ నుంచి ఈరోజు ల్యాక్స్ ఆఫ్ వ్యూస్ కానీ వ్యూవర్షిప్ కానీ లేకపోతే మీ ఫ్యాన్స్ ఫాలోయింగ్ కానీ మీరు ఇలా ఇలా పెట్టగానే అలా వ్యూస్ పెరిగిపోయి ఈ స్టేజ్ చూస్తే ఏమనిపిస్తూ ఉంటుంది అసలు నిజంగా ఇది నమ్మట్లేదు నేను ఏదో డ్రీమ్ లాగే ఉంది కానీ సోషల్ మీడియా ఎంత ప్లస్ చేసింది మీరు నమ్మరు వీణ అనేది సౌత్ ఇండియన్ ఇన్స్ట్రుమెంట్ ఓకే నార్త్ వాళ్ళకి వీణ అంటే తెలియదు అసలు నాక్చల్గా చెప్పాలంటే విద్వాంసులు ఒకళ్ళిద్దరు తెలిసిన ఇప్పుడు నాకు ఎక్కువ షోస్ నార్త్లోనే ఉంటాయి అంటే నార్త్ వాళ్ళు పిలిచి నా చేత షోస్ చేయించుకుంటారు బెంగాలీ పాకిస్తాన్ బ్యాంగ్ బంగ్లాదేశ్ ఎక్కడెక్కడి నుంచో మెసేజ్లు ఎక్కడెక్కడి నుంచో ఫాలోవర్స్ ఒక రకంగా చాలా హ్యాపీగా అంటే ఇంత తక్కువ స్పాన్ అంటే ఒక త్రీ ఇయర్స్లో ఇంత కవర్ చేశాం కదా చాలు నా వీణ ఇంత పాపులర్ అయింది వీణ అంటే తెలుస్తుంది ఇప్పుడు అందరికీ పాత ఇన్స్ట్రుమెంట్ లాగా ఎవరు చూడట్లేదు ట్రెండి అయింది చాలా మంది ఇప్పుడు ఇప్పుడు మబుషేఖ అని చెప్పాను చూడండి ఆయన ఫోర్ ఇయర్స్ బ్యాక్ పాపం తన ఫైనాన్షియల్ స్టాండర్డ్స్ చాలా తక్కువ ఇప్పుడు కారు కొనడానికి రెడీ అయ్యారు చాలా హ్యాపీ అది నేను కూడా అచీవ్మెంట్ లాగా ఫీల్ అవుతాను బికాస్ ఎంతమందో వీణలు కొనుక్కుంటున్నారు నేర్చుకుంటున్నారు సో